హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఫస్ట్దే మాది తిరుపతి దర్శనం అయితే హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. దర్శనం అది అయిపోయాక రూమ్కి వెళ్ళేసి మేము భోంచేసి, అంటే ఇంకా నైట్ టైం తినలేదన్నమాట. అన్న సంతర్పణ దగ్గర అదే అన్నదానం చేస్తారు కదా, అక్కడైతే భోంచేయలేదు, బయట భోంచేసాము. ఇంకా పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టేసి మేము కూడా పడుకుని పోయాము. ఇంకా మేమైతే ముందు రోజు కోనేరుకి వెళ్ళడం అవ్వలేదు కదా, నడిచే మెట్లు ఎక్కి వచ్చాం కదా, ఇంకా టైం సరిపోలేదు. ఇంకా అందుకే మరుసటి రోజు వెళ్దామని చెప్పేసి ఆ కోనేరుకి అయితే తీసుకెళ్లారు. ఎప్పుడు 6 o'clockకి తీసుకెళ్లారనమాట. స్నానాలు అవి చేసాక మళ్ళీ కోనేరులో చేసాము. స్నానం చేయకుండా చేయకూడదు కదా. ప్రీతం ఎలాగుంది చెప్పురా కోనేరులో స్నానం చేస్తే?
బాగున్నదమ్మా.
దీపు నీకు?
ఎంత సూపర్గా ఉన్నదంటే.
ఫస్ట్ అయితే మా చిన్నోడు భయపడ్డాడు అనమాట, వాటర్ అది చల్లగా ఉంది నేను చేయను చేయను అనేసి. కానీ ఒకసారి ముంచేసినప్పటికీ ఇంకా ఆడు కూడా ఫ్రీ అయిపోయాడు.
నేను బోరుకాడ ముంచేశాను.
ఇంకా మా ఆయనకి మేము బయటికి రామని అర్థమైపోయి ఇంకా పిలిచేస్తున్నారనమాట. ఎందుకంటే వాటర్ అంటే ఎవరికైనా కొంచెం ఎఫెక్షనే కదా, వాటర్లో నుంచి అంత బేగా రావడానికి ఇష్టపడరు ఎవరునా. ఇంక మేము కూడా రావట్లేదని చెప్పేసి మా ఆయన అయితే పిలిచేస్తున్నారు. ఫస్ట్ మా ముగ్గురిని చేసి వచ్చిమన్నారు, ఆ తర్వాత లగేజ్ దగ్గర ఉందరు, ఫస్ట్ మీరు చేసేయండి తర్వాత నేను చేస్తాను అన్నారు. ఇంకా మేమందరం స్నానాలు చేసి జపాలి హనుమంతుడు కూడా ఉంది కదా కొండపైన, తిరుపతి కొండపైన, ఇంకా అక్కడికైతే వెళ్ళాం అనమాట. వెళ్ళి దారిలో టిఫిన్ చేయడానికి దిగాం అనమాట. టిఫిన్ ఎక్కడ బాగుంటుందో అదే మాకు డ్రైవర్ తెలిసిన అతను అని చెప్పాం కదా, అతన్ని అడిగితే తీసుకెళ్ళారు. ఆ వెళ్ళి దారిలోనే వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి పూజ అది చేయించుకున్నాము. ఇంకా అక్కడే టిఫిన్ బాగుంటుంది అని చెప్పగానే అక్కడే టిఫిన్ చేసాం అనమాట. చాలా బాగుంది టిఫిన్ అయితే. మేము మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా ఇడ్లీ ప్రిఫర్ చేస్తానన్నమాట ఫస్ట్, పిల్లలకి, నాకు, మా ఆయనకి. ఆ తర్వాత ఇంకేమైనా తింటాము. టిఫిన్లు అవన్నీ చేసి బయలుదేరిపోయాం జపాలి హనుమంతుడి గుడికి. మార్నింగే కదా, చాలా పీస్ఫుల్గా ఉంది మైండ్ అయితే, చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఏ గోల లేదు, మైండ్లోకి ఇంకా ఏది రాదనమాట. మొత్తం ఆ చుట్టూ ఉన్న నేచర్ని ఎంజాయ్ చేయడమే, అంత బాగుంది. ఎర్లీ మార్నింగే జనాలు కూడా పెద్దగా ఎవరూ లేరు, మహా అయితే ఒక 20 మంది 30 మంది ఉన్నారు అంతే. ఇంక మేము అలా మెట్లు అవి ఎక్కుకొని వెళ్తున్నాం అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట, మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. అన్నీ చూసుకొని వచ్చినప్పటికీ ఆ టైం అయింది. ఇంకా ఎక్కలేకపోయాం అనమాట, నీరసం వచ్చింది వెళ్ళగానే, మెట్లు కూడా ఎక్కలేకపోయాం, కాళ్ళు పీకేసాయి శుభ్రంగా. కానీ ఈసారి వచ్చినప్పుడు అసలు ఏమీ అనిపించలేదు, ఏటో కానీ అసలు అరుణాచలంలో ఏమీ అనిపించలేదు, ఇక్కడ కూడా ఏమీ అనిపించలేదు, అసలు స్ట్రెయిన్ అయిన ఫీలింగే లేదు. మొత్తం పైకి అది వెళ్ళి దేవుడి దగ్గర దర్శనం అది చేసుకొని బయటకు వస్తాం. కాసేపు కూర్చున్నాం అనమాట. పిల్లలిద్దరు అక్కడ ఫోటోలు తీయించుకుంటున్నారు.
మా వాళ్ళు ఇంకా ఎక్కడికి వచ్చినా కొంచెం భక్తి ఎక్కువలేండి. అక్కడ ఉన్న బొట్లన్నీ మొహానికి బట్టలకి రాసుకున్నారు శుభ్రంగాన. ఇంకా అక్కడ మంకీలు ఎక్కువ ఉంటాయి కదా, వాటికైతే బనానాలు వేసాం అనమాట. ఇంకా అవి తీసుకొని వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. దర్శనం అది కంప్లీట్ అయిపోయింది కదా. వెళ్ళే దారిలోని పిల్లలు మ్యాంగో అది అడిగితే వాళ్ళకి మ్యాంగోన మూరి మిక్చర్ కొన్నారు. ఇంకా అవన్నీ తినుకొని అలా కింద దిగిపోయాము. వెళ్ళి ఇంకా పాప వినాశనం కూడా వెళ్దామని చెప్పేసి. లాస్ట్ టైం శిలాతోరణం ఉంటుంది కదా, శిలాతోరణమున శ్రీవారి పాదాలు ఉంటాయి కదా, అక్కడికి కూడా వెళ్ళాం అనమాట. ఇంకా ఈసారి అయితే అంతవరకు వెళ్ళలేదు, ఆ రెండు చూడలేదన్నమాట. ఎందుకంటే మరీ అంత ఘాటి పడట్లేదన్నమాట, వామిటింగ్స్ అవి వచ్చినట్టుండి తల తిరుగుతుందని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్ళలేదు. జస్ట్ జపాలి హనుమంతుడి గుడికిన పాప వినాశనం దగ్గరికి వెళ్ళాం. అసలు స్నానం పాప వినాశనంలో కూడా చేస్తే మంచిదేనంట, కానీ మేము కోనేరుకి తీసుకెళ్ళమన్నాం అని చెప్పేసి మా ఆయన అయితే కోనేరుకి తీసుకెళ్ళారు. మరి ఇప్పుడు ఇంకా స్నానం చేసినా అవ్వదు కదా ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ వాటర్ కూడా చాలా తక్కువ వస్తుంది, మరీ అంత ఎక్కువేం లేదు. పాప వినాశనం టెంపుల్ కూడా దర్శనం కంప్లీట్ అయిపోయింది, రిటర్న్ అయిపోయాం అనమాట. ఆఫ్టర్నూన్ అయిపోయింది మేము రిటర్న్ అయినప్పటికీ. ఇంకా రూమ్కి వెళ్ళి భోజనాలు అవన్నీ చేసి పడుకుని పోయాం అనమాట. ఎర్లీ మార్నింగే బయలుదేరాలని చెప్పేసి ఇంకా పడుకుని పోయాము. మార్నింగ్ 3:30కి బయలుదేరాం అనమాట. రూమ్ అది ఖాళీ చేసి కొండ దిగిపోయాము. మధ్యలో ఏమైనా కనిపిస్తే ఏమో చూశాను, ఎందుకంటే న్యూస్లో మనకి ఎక్కువ చూపెడతారు కదా, పులులు కనిపించే, పాములు కనిపించే, జింకలు కనిపించాయి అని చెప్పి. ఎక్కడా చూడలేదన్నమాట, ఏవీ కనబడలేదు. ఈసారికైతే వెంకట్రామమూర్తి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు ఇన్ని సంవత్సరాల్లోనే నాకు ఎప్పుడూ రాని సాటిస్ఫాక్షను, అంటే ఎప్పుడూ వస్తుంది కానీ ఈసారి అయితే చాలా బాగా అనిపించింది తిరుపతి అయితే. అసలు ఇంకో 2 రోజులు ఉన్నా తప్పులేదు అనిపించింది అనమాట నాకైతే. ఈసారి అంత బాగా నచ్చింది. నేనైతే వచ్చిన దగ్గర నుంచి మా ఆయనకి అదే మాట చెప్తున్నాను, ఈసారి అయితే చాలా బాగా అయింది దర్శనం కూడా. ఒక 5 నిమిషాలు నించోబెట్టారు దేవుడి దగ్గర, హారతి ఇచ్చిన టైంకి వెళ్ళాం కరెక్ట్గా అని చెప్పి. ఒక 8 గంటలు లైన్లో కష్టపడినా మనకు మంచి దర్శనం అయితే చేయించారు వెంకటరామమూర్తి అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి కాళహస్తి అయితే తీసుకెళ్లారనమాట. నాకు తెలీదు, మా ఆయన అయితే తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి రాహుకేతు పూజ అయితే చేయించుకున్నాము. 7 గంటలకు చేస్తారంట, మేము వెళ్ళినప్పటికి 7:30 అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో కూర్చోబెట్టి చేయించారు. ఆ పూజ కూడా చాలా బాగా అయింది. ఈ సంవత్సరానికి మా తిరుపతి, శ్రీకాళహస్తి, అరుణాచలం దర్శనాలు అయితే ఇలా కంప్లీట్ అయిపోయి, దేవుడి దయ వల్ల మళ్ళీ ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే వెళ్ళాలని నేనైతే దండం పెట్టుకున్నాను. నిజంగా ఓపికన్నప్పుడే గుళ్ళకి తిరిగాలి, ఎందుకంటే ముసలైపోతే ఎలాగే వెళ్ళలేము, ఇంకా అంత సీన్ కూడా ఉండదు మనకి. మనకి ఓపికన్నప్పుడు ఎన్ని గుళ్ళు చూడగలమో, ఎన్ని దేవుళ్ళ దర్శనాలు చేసుకోగలమో అప్పుడే చేసేసుకోవాలి. ఇంకా మేము శ్రీకాళహస్తి దర్శనం అయిపోగానే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ట్రైన్ 1 అవర్ లేట్ అంట. ఇంకా 1 అవర్ అయిపోగానే ట్రైన్ అయితే ఎక్కేసాము. నెక్స్ట్ డే మార్నింగే ఇంటికి వచ్చాం అనమాట. ఇంకా రాగానే దేవుడి దగ్గర ప్రసాదాలు అవన్నీ పెట్టేసి దేవుడికి పూజ అయితే చేసి పరవన్నం చేసి పెట్టేసాను. ప్రసాదాలు పంచాలి కదా అందరికీనా. చాలామంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ చాలా thanks. So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos. మా చిన్నోడు ఏదో చెప్తాడంటే కొంచెం వినియండి మీరు.
Thank you for watching this video.